ఇది అందరు మిగతా వాళ్ళందరూ జైన్ అయ్యేటోళ్ళు ఇళ్ళకి రావాలి, మిగతా వాళ్ళందరూ బయటకు రావాలి ప్లీజ్.
ఎందుకంటే ఆమె ఓటు కదా కాంగ్రెస్.
మా అఖిల్ వాళ్ళ నానమ్మ
ఉన్నావా?
Social media.
పడ్డ ఫోటో పడ్డది. ఫోటో కార్పొరేటర్ అయితే డీజిల్ ఒక్కొక్కరు ఎన్నిసార్లు కప్పుతుంది మళ్ళా కాదు, వీళ్ళకి మూడు సార్లు కప్పింది ఎమ్మెల్యే సార్ ఇప్పటికి. అయ్యి వాళ్ళే వస్తారా మళ్ళా? కాదు, ఎలక్షన్స్ ముందు ఒకసారి మళ్ళీ పార్టీ మారుతారట కదా. ఎవరు? టీఆర్ఎస్ వాళ్ళు జంప్ అయిన వాళ్ళందరూ మళ్ళీ టీఆర్ఎస్కే పోతారట. అవునట. బ్రో బ్రో మా బ్రో బ్రో అయితే సాల్వ్ చేసిన గారికి.
పెద్దనా పెద్దనా మా సార్ అటువంటి ఉండే అందరినీ లేడీస్ మాత్రమే.
రోజు మేడే సందర్భంగా నా యొక్క కార్మిక సోదరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలు నా యొక్క ఎవరైతే కార్మికులకు అన్ని ఫలాలు అందాలని వారు ప్రత్యేకంగా వారి కోసం హక్కుల కోసం రాయడం జరిగింది. అలాగే ఈ యొక్క మేడే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నుండి స్టార్ట్ అయిన ఉద్యమం ఎంతోమంది కార్మికులు తమ ప్రాణాలను కోల్పోయి, అలాగే పోలీసులు కూడా అందులో చనిపోయి చికాగోలో ఈరోజు వారి ప్రాణ త్యాగాల గుర్తుగా అంటే ఎనిమిది గంటలు అప్పటి నుండి ఎనిమిది గంటలుగా నిర్ధారించి ప్రతి కార్మికుడు ఎనిమిది గంటలు ప్లస్ వారికి రావాల్సిన అన్ని వెసులుబాట్లు కల్పించిన ఆ యొక్క మేడే సందర్భంగా వారందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈరోజు బుద్ధ పెద్దన్న వారి ఆధ్వర్యంలో ఆరేపల్లిలో మొత్తం అజీస్ అజీం అండ్ మొత్తం మన సోదరుడు ఎవరు మన అంజద్ భాయ్, అనిల్, చిట్టి కార్పొరేటర్ అందరి ఆధ్వర్యంలో సుమారుగా వెయ్యి మంది బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, అలాగే సోదరులు చాలామంది కాంగ్రెస్ యొక్క ఏదైతే అభివృద్ధి దిశగా పోతుంది కాబట్టి రేవంత్ అన్న నాయకత్వంలో అందరూ జాయిన్ కావడం జరిగింది. వారందరికీ స్వాగతంగా ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా ఆరు గ్యారెంటీలు, పాంచ్ న్యాయం ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందో వాటిని తప్పనిసరిగా బడుగు బలహీన సంబంధ వర్గాలకు గడప గడపకు చేరే దిశగా శ్రమిస్తామని ఈరోజు మేడే సందర్భంగా మీ అందరికి మాటిస్తూ జై కాంగ్రెస్.